పువ ప్రజలకి అధికారులకి పోలీస్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మున్సిపల్ డిపార్ట్మెంట్కి నమస్కారం అండి మేము ఇక్కడ మదనపల్లి డైలీ మార్కెట్లో అండ్ వీక్లీ మార్కెట్ ఒక సమస్య మా దగ్గరకు వస్తే ఇక్కడికి ఈరోజు వచ్చే సమస్య గల ఇక్కడ చిన్న కారు కలవడం జరిగింది ఇక్కడ మామూలుగా ఇది వీక్లీ మార్కెట్ మార్కెట్లో రైతులు తెచ్చే వెజిటేబుల్స్ని అంతా కూరగాయలని వాటిని తెల్లవారితో కూరగాయలని వేలపాటు అయిన తర్వాత ఆ వ్యాపారస్తులు ఆ కూరగాయలని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత మార్కెట్కి ఖాళీ అయిపోలేం కాకపోతే మేము ఇప్పటికీ పదిహేదేళ్ళుగా చాలాసార్లు ఇక్కడ గొడవలు జరిగితే హెచ్చరించినాం అధికారులన్నైతే రాజకీయ నాయకుల్ని కూడా మేము కోరుతున్నాం మన వైఎస్ఆర్సీపీ ఇన్చార్జ్ గారు నిసార్ అహ్మద్ గారు అయితేనేమి టీడీపీ అది పార్టీ షాజాన్ గారైతేనేమి ఇంకా జనసేన బీజేపీ కాంగ్రెస్ అది నాయకులనైతేనేమి మన చిన్నకారు రైతుల్ని పరామర్శించి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్పారు ఇంతకు ముందు కూడా మేము చాలా మందికి అండగా ఉంటామని చెప్పి మిగతా నాయకులు కూడా చెప్పారు కాకపోతే ఇక్కడ చిన్నకారు రైతులకి ఈరోజు భయభ్రాంతాలకు గురి చేస్తూ వాళ్ళని ఇక్కడ నుండి స్టాల్స్ ఖాళీ చేయాలని చెప్పి బెదిరిస్తా ఇక్కడ పెద్ద పెద్ద బంకులు వేసుకొని మేము పది లక్షలు ఇచ్చినాం పదిహేను లక్షలు ఇచ్చినాం ఇరవై లక్షలు ఇచ్చినాం అని చెప్పి స్టాల్స్కి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు కాకపోతే ఈ రెవెన్యూ ఎక్కడికి వెళ్తుంది ఎవరు జోబీలోకి వెళ్తుంది మీరు కళ్ళు మూసుకుంటే ఇది ఊరు నడిబొడ్డులో ఇది సెన్సిటివ్ విషయము ప్రతిసారి ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి ఈ గొడవలు ఎక్కడికి దారితీస్తాయో అధికారులు మీరు నిద్రపోతా అంటే ఇది ఒక పక్కన కొంతమంది అధికారులు వీళ్ళకి వత్తాసు పలుకుతా ఒక పక్కనే వీళ్ళకి న్యాయం చేస్తాను ఇంకో పక్క అన్యాయం చేస్తా చిన్నకారు వ్యాపారస్తుల్ని బెదిరించడం గానీ వాళ్ళకి న్యాయం జరగకుండా పోవడం గానీ జరుగుతుంది ఇది ఏ మాత్రం సమంజసం కాదు ఇదే విధంగా పోతా అంటే రే వీళ్ళకి ఇక్కడ ప్రాణహాని కూడా ఉంది వీళ్ళని కొడతాం సంపతాం నరకతాం అని చెప్పి కూడా చెప్పిన వీడియోలు ఉన్నాయి ఇది వరకు మేము ప్రత్యక్షంగా కూడా ఇక్కడ పాల్గొని వాళ్ళకి జరిగే సమస్యల్ని మేము పోలీసుల దృష్టికి అయితేనేమి మున్సిపాలిటీ దృష్టికి అయితేనేమి కలెక్టర్ గారి దృష్టికి పార్టీ అధిక నాయకుల దగ్గరికి అయితే తీసుకెళ్లినా కూడా ఎక్కడ కానీ న్యాయం జరగడం లేదు ఇప్పుడన్నా మీరు ఇది గుర్తించి ఇక్కడ న్యాయం జరగకపోతే మేము ఒకటే చెప్తానాము ఇది ఎక్కడికో తీసుకెళ్లాల్సి వస్తుంది దానివల్ల చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది కూడా ఈ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి అయితేనేమి మిగతా కూడా హెచ్చరిస్తున్నాము ఇక్కడ స్టాల్స్ వేసుకోవడానికి కరెంటు కలెక్షన్లు ఇవ్వడానికి వీళ్ళు పదిహేను లక్షలు ఇరవై లక్షలు కట్టినారంటే వాటినన్నింటినీ ఎక్కడ పోతుంది మున్సిపల్ అధికారులు ఏమైనా తింటానారా లేకపోతే దాచిపెట్టుకుంటానారా ఇవన్నీ మాకు చెప్పాల్సిందిగా కూర్చున్నాము ఇది ఫస్ట్ అని లాస్ట్ గా మేము హెచ్చరిస్తున్నాము ఇదే విధంగా జరిగితే రేపు ఇది ఉద్యమంగా మారుతుందని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా దీన్ని ఇక్కడతో సమస్యని సమస్యపోయేటట్లు చేయాల్సి చెప్పిండు మున్సిపాలిటీ వారికి పోలీస్ అధికారులకి సర్టన్ డిపార్ట్మెంట్లకు అందరికీ మేము కోరుకుంటున్నట్లు తెలియజేస్తున్నాం ఇప్పుడు వాళ్ళందరూ వేసుకున్నారు కదమ్మా ఎక్కడ మా వాళ్ళకి బంకులు ఎక్కడా లే అక్కడే ఎక్కడ కొట్ట